Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేను ఎగ్ ఫ్రై చేశానండి. ఎగ్ ఫ్రై ఇది చాలా చాలా ఈజీ అండి, చాలా చాలా సింపుల్ అండి, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. జస్ట్ ఒక 10 నిమిషాల్లో మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసేయచ్చండి. లంచ్ బాక్స్లోకి మార్నింగ్ హడావిడి లేకుండా పిల్లలకి ఈ రకంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మనకి లంచ్ బాక్స్ అయితే ఖాళీగా ఇంటికి వచ్చేస్తుంది, అంత బాగుంటుందండి, అంత టేస్టీగా కూడా ఉంటుంది. మీరు దీన్ని రైస్లోకి కానీ రోటీ, చపాతీ, పరోటా ఇలా దేనిలోకైనా సూపర్ అండి. వేడివేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి నోరు బాగున్నప్పుడు ఇలా చేసుకొని తిన్నారంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. నేను కడాయి పెట్టేసుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండి, నేను ఒక 5 ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను. అంటే మీ ఇంట్లో క్వాంటిటీని బట్టి మీరు ఎన్ని వేసుకోవాలనుకుంటున్నారో అన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోండి. నేనైతే ఒక 5 ఆనియన్స్ కట్ చేసుకున్నాను 4 మెంబర్స్కి. ఆ తర్వాత ఇలాగ మనం కొంచెం పైనుంచి సాల్ట్ వేసుకున్నామంటే మనకి ఇది కొంచెం ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది, తొందరగా కుక్ అవుతుంది అనమాట. ఇలా ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి మీకు తీసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మనకి ఇది అనేది చక్కగా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ ఇలా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుందాం. ఈ రెండు మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. చాలా సింపుల్ అండి, చాలా చాలా ఈజీ అండి, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అండి, హడావిడి లేకుండా మన వీడియో చూస్తూ చేయండి. చాలా సింపుల్గా చేసేసుకుంటారు, కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఇది. మనం వేసుకున్న అల్లం పసుపు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఆ కారంని కూడా వేసిన వెంబటే కలపకుండా కొంచెం సేపు వదిలేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఇంకో స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇలా వేసేసి మనం ఇప్పుడు ఇదంతా కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కావాలి అంటే ఇలా మనం ఇప్పుడు ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇలా ఆమ్లెట్ లాగా కట్ చేసుకొని తినొచ్చు, లేదంటే మనం కర్రీ లాగా ఫ్రై చేసుకొని తినొచ్చు. రెండు విధాలుగా దీన్ని ట్రై చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసుకొని తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఈవెన్గా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందామండి. ఎగ్స్ వేసుకుంటున్నాను నేను. మీరు ఎంత ఎంత అంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటారో అన్నీ చూసి వేసుకోండి. నేనైతే ఒక 6 వేసుకుంటున్నానండి. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసేసుకొని 5 మినిట్స్ మనం మూత పెట్టేద్దాము. ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేస్తే మనకు చక్కగా కుక్ అయిపోతుంది వన్ సైడ్.
ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం పార్ట్స్ వైస్ ఇలా కట్ చేసుకొని మనం ఇలాగా తిప్పేసుకోవడమే అండి. మనకి ఆమ్లెట్ లాగా చక్కగా మనకి ఎగ్ అంటే కొంతమందికి ఏంటంటే పెద్ద పెద్దగా ఆమ్లెట్ లాగా తినడం ఇష్టం ఉంటుంది కదా, అలా ఇలా ఇలా చేసుకున్నారంటే ఆ తిన్న ఫీలింగ్ అనేది ఉంటుంది. అలాగే రైస్ కూడా తిన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇలా మీరు పెద్ద పీస్ లాగా ఇలా చేసుకొని కూడా తినేయొచ్చు. అటు ఇటుగా చక్కగా కుక్ అయిపోయిందండి. ఆ తర్వాత లేదు అనుకుంటే కొంచెం మనము పెద్ద పెద్ద పీసులాగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా రెండు విధాలుగా చేసుకొని కూడా తినొచ్చండి. ఇది పూరీలోకి కానీ చపాతీ, రోటీ, పరోటా దేనిలోకైనా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా పెద్ద పీస్ లాగా ఉంచేసుకున్నాను. ఇలా రైస్లో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇలా నేనైతే ఇలా చేసేసానండి. ఫైనల్గా మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. నేనైతే కొత్తిమీర యాడ్ చేయలేదు. లంచ్ బాక్స్లోకి అయితే ఈజీ అండి. మార్నింగ్ మార్నింగే మనం బ్రేక్ఫాస్ట్ అని లంచ్ అని ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా కొంచెం ఈజీగా త్వరగా అయిపోయేటట్టుగా మనము కర్రీస్ చేసి పెడితే పిల్లలు కూడా టేస్టీగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా తినేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thank you.